అమ్మ కొడుకు కథలోనికి వస్తే అసలేం జరిగిందో ఏడేళ్ల రాజాకి రెడ్డికి అర్థం కావట్లేదు. ఎవరెవరో వస్తున్నారు, పలకరిస్తున్నారు, అయ్యో పాపం అంటున్నారు. కొందరు పండ్లు, బిస్కెట్లు చేతిలో పెడుతున్నారు. కొందరు ఏడుస్తున్నారు. మరికొందరు పదో ఇరవయో జేబులో పెట్టిపోతున్నారు. రాజారెడ్డికి ఏమీ అర్థం కావట్లేదు. అసలు అమ్మకేమైంది? ఎక్కడికి వెళ్ళిపోయింది? వీళ్ళంతా కలిసి అమ్మని కర్రలకి కట్టేసి ఏడ్చుకుంటూ మోసుకెళ్లారు. ఆ రోజేంటో అమ్మ తన వైపు దీనంగా చూసింది. తనను దగ్గరకు తీసుకొని వళ్ళంతా తడిమింది. అసలు అప్పుడు అమ్మేంటి కళ్ళు బలవంతంగా తెరిచి తనను చూస్తుంది? అమ్మ నోట్లో నుంచి ఏదో తెల్లగా నురగ కక్కిందేంటి? ఉన్నట్టుండి అమ్మ కదలకుండా అయిపోయిందేమిటి? అప్పుడు ఎందుకో వీళ్ళందరూ పెద్దగా ఏడ్చారు. తనకు మాత్రం ఏడుపు రాలేదు. అమ్మను తీసుకెళ్లిన వాళ్ళందరూ వచ్చారు. అమ్మ మాత్రం అక్కడే ఉండిపోయింది. అమ్మ ఎక్కడుందంటే అందరూ తన తల నిమిరి ఏడ్చేవాళ్లే తప్ప అమ్మ ఎక్కడుందో చెప్పరేంటి? పదిహేను రోజుల తర్వాత బడికెళ్ళిన రాజారెడ్డికి తోటి పిల్లలు చెప్పిన మాటలను బట్టి వాళ్ళ అమ్మ పాము కరిచి చచ్చిపోయింది అర్థమైంది. చచ్చిపోవడం అంటే ఏంటి? ఇదే మాట తన ఆలనా పాలనా చూస్తున్న అమ్మమ్మను అడిగాడు. చచ్చిపోవడం అంటే దేవుడి దగ్గరికి వెళ్ళిపోవటం అట. అలా వెళ్ళిన వాళ్ళెవరూ ఇక తిరిగి మన దగ్గరకు రారట. ఇప్పుడు రాజారెడ్డికి అమ్మ లేదు. ప్రతిరోజూ తాను బడికెళ్ళేటప్పుడు శుభ్రంగా స్నానం చేయించి, బట్టలు తొడిగి, తల దువ్వి, పౌడర్ రాసి, పలకా బలపమిచ్చి ఓ పది పైసలు జేబులో వేసి పంపే అమ్మ ఇప్పుడు లేదు. సాయంత్రం బడి నుంచి ఇంటికి రాగానే వేడివేడిగా పాల బువ్వ కలిపి తినిపించే అమ్మ ఇప్పుడు లేదు. ఆవో గేదో ఈనితే బెల్లమో యాలకులు కలిపి కాచిన వేడివేడి జున్నుపాలు అడిగి అడిగి తినిపించే అమ్మ ఇప్పుడు లేదు. వేసవికాలంలో పొలం నుంచి వస్తూ తన కోసం తాటి ముంజలు రేకులతో తెచ్చే అమ్మ ఇప్పుడు లేదు. ఎప్పుడూ నేస్తాలతో చలాకీగా ఆడుకుంటూ ఉండే రాజారెడ్డి నెమ్మదిగా స్తబ్దుగా మారిపోయాడు. ఎవ్వరితో కలిసేవాడు కాదు. ఆటలు అస్సలు ఆడేవాడు కాదు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. చదువు కూడా అంతంత మాత్రమే. వాళ్ళ అమ్మ చచ్చిపోయే నాటికే మంచంలో ఉన్న ముసలి నాన్న కూడా కొన్నాళ్లకు దేవుడి దగ్గరకు వెళ్ళిపోయాడు. వీడికి యుక్త వయసు వచ్చే వరకు వండి వార్చి పెట్టిన అమ్మమ్మ కూడా కొంతకాలానికి కాలం చేసింది. ఇప్పుడు రాజారెడ్డి పూర్తిగా ఒంటరివాడైపోయాడు. ఎప్పుడూ అమ్మ జ్ఞాపకాలే. ఎవరైనా ప్రేమగా పిలిచి అన్నం పెడితే మురిసిపోయేవాడు. వారిలో అమ్మ అమ్మ ప్రేమను వెతుక్కునేవాడు. ఎవరైనా ప్రేమగా పలకరిస్తే వారు తన ఆత్మీయులని ఆనందపడేవాడు. కొంతకాలానికి ఊళ్ళో అలా పిలిచి అన్నం పెట్టే వాళ్ళు కూడా కరువైపోయారు. ఎప్పుడూ పరధ్యానంగా అమాయకంగా ఉండే రాజారెడ్డిని తోటి ఈడు వాళ్ళు కూడా పట్టించుకునేవాళ్ళు కాదు. దాంతో పూర్తిగా ఒంటరి వాడైపోయాడు. చదువు కూడా అబ్బలేదు. పని పాట చేతకాదు. ఉన్న కొద్ది పొలాన్ని కౌలుకిచ్చి ఆ కౌలు డబ్బులతోనే కాలక్షేపం చేస్తున్నాడు. అసలు రాజారెడ్డికి అమ్మ తప్ప వేరే ఏ విషయంపైన ధ్యాస లేదు. ఎప్పుడూ అమ్మ గురించే ఆలోచన. ఏ తల్లి కొడుకుల్ని చూసినా తన దౌర్భాగ్యం గుర్తొచ్చి కన్నీళ్ళొచ్చేవి. ఇప్పుడు ఆ కన్నీళ్ళే తనకు తోడుగా మిగిలాయి. రాజారెడ్డికి పాతికేళ్ల వయసు వచ్చినప్పటి నుంచి చుట్టుపక్కన వాళ్ళు, బంధువులు పెళ్ళెప్పుడు చేసుకుంటావురా అని అడగడం మొదలుపెట్టారు. కానీ రాజారెడ్డి ఆలోచన మాత్రం అమ్మ మీదే ఉంది. అమ్మ ప్రే ప్రేమ కోసం అతని మనసు తహతహలాడుతుంది. ఇక ఊళ్ళో ఉంటే లాభం లేదనుకొని తన దగ్గరున్న గుడ్డ గోసె సర్దుకొని అమ్మ ప్రేమను వెతుక్కుంటూ ఓ సమీప బంధువు ఆశ్రయం కోరి వారింటికెళ్ళాడు. వారి దగ్గరనే కొన్నాళ్ళు ఉంటున్నాడు. కానీ ఆ ఇంటి పెద్దాయన, ఒరేయ్ అబ్బాయా, మా ఇంట్లో పెళ్ళీడొచ్చిన పిల్లలున్నారు. వాళ్లకు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ సమయంలో ఇంట్లో ఉంచుకోవటమంటే పిల్లనిచ్చే వాళ్ళు ఇవన్నీ ఆలోచిస్తారు కదా, అర్థం చేసుకో అని సున్నితంగా చెప్పి పంపించేశాడు. మళ్ళీ ఒంటరి బ్రతుకు. మొత్తానికి బంధువులు పూనుకుని దగ్గర్లో ఉన్న ఊరిలోనే ఒక పేదింటి పిల్లను చూసి పెళ్లి చేశారు. ఆ అమ్మాయి పేరు సరోజ. సరోజ చూడచక్కనైన పిల్ల. అనుకువైంది. ఎలాంటి ఆలనా పాలనా లేక అస్తవ్యస్తంగా ఉన్న ఇంటిని అనతి కాలంలోనే చక్కదిద్దుకుంది. ఇంట్లో ఎక్కడ ఉండాల్సిన వస్తువులు అక్కడ అమర్చుకొని అందంగా తీర్చిదిద్దుకుంది. చుట్టుపక్కల వారందరినీ తలా నాలుక అయింది. ఎవరింట్లో ఏ కార్యం జరిగినా తానే ముందుండి నిర్వహిస్తూ ఉంది. ఎవరికి ఏ ఆపదొచ్చినా ఆదుకుంటుంది. తనకున్న కొద్దిపాటి చదువుతో ప్రభుత్వం ప్రకటించిన ఆరోగ్యమిత్ర ఉద్యోగాన్ని సాధించింది. దాంతో ఇప్పుడు ఊరందరి బాగోగులు చూడడం ఆమె బాధ్యతగా
మారింది. సహజంగానే చొరవ, స్నేహశీలత కలిగిన ఆ అమ్మాయవటంతో అనతికాలంలో అందరికీ చేరువైంది. ఊర్లో అందరూ వారిద్దరినీ చూడముచ్చటైన జంట అనుకుంటున్నారు. అమాయకుడైన వాడికి అనుకూలవతైన భార్య దొరికిందని, ఏమైనా వాడు అదృష్టవంతుడని అనుకుంటున్నారు. కానీ వారికి పిల్లలు లేకపోవడంతో ఒకటే లోటు.
నేనే ఒకసారి ఆమెతో అన్నాను, ఎవరికైనా తెచ్చుకుని పెంచుకోవచ్చు కదమ్మా అని. చిన్న నవ్వు నవ్వి సరిపెట్టిందామె. బహుశా పరాయివారి పిల్లల్ని తెచ్చుకుని పెంచుకోవటం ఇష్టం లేదేమో అనుకుని అనుకున్నా. కొన్నాళ్ళ క్రితం మా ఇంట ఓ చిన్న పూజ నిర్వహించాం. సన్నిహిత బంధువులను కొందరిని పిలిచాం. వారిలో రాజారెడ్డి దంపతులు కూడా ఉన్నారు. ఇంట్లో పూజ జరిగిన రోజు అందరూ భోజనాలు చేస్తున్నారు. ఆమె మాత్రం ఒక గదిలో వాడికి అన్నం కలిపి నోట్లో పెడుతూ కనిపించింది. అదేంటంటే వాడికి నువ్వు కలిపి నోట్లో పెడుతున్నావ్ అని అడిగినా. ఓ పెద్దావిడకు అంతా పైన పోసుకుంటాడంటమ్మా అంటూ అరమరికలు లేకుండా ఆమె చెప్పిన సమాధానం నన్ను అబ్బురపరిచింది. పొద్దున ఓ పుణ్యక్షేత్ర దర్శనానికి బయల్దేరాం. సాయంత్రానికి అక్కడికి చేరుకున్నాం. పెద్దవాళ్ళు, ఆడవాళ్ళందరికీ రూములు ఓ దగ్గర దొరికాయి. వారినక్కడ దించి, మరికొంత దూరంలో ఉన్న వేరే రూముల వద్దకు పిల్లలతో కలిసి మగవాళ్ళు బయల్దేరాం. ఆ అమ్మాయి వెంటనే బ్యాగ్ లోంచి ఓ కవరు తీసి అందులో వాడికి కావలసిన పంచె, టవలు, బ్రష్, పేస్టు, సోపు, పొద్దున స్నానం చేశాక వేసుకోవలసిన బట్టలు అన్నీ సర్ది ఇచ్చింది. ప్రొద్దున దర్శనానికి వెళ్ళాం. ఆడవాళ్ళను ముందుకు పంపి మేం వెనక నడుస్తున్నాం. అందరూ వెళ్ళిపోతున్నారు. ఆమె మాత్రం వెనక్కి తిరిగి వాడు వస్తున్నాడా? రావట్లేదా? అని చూస్తూ వెళ్తుంది. ఇంటికి తిరిగొచ్చాం. బ్యాగ్ లోంచి రెండు నవరత్న ఆయిల్ ప్యాకెట్స్ బయటకు తీసింది. వాణ్ణి ఒక కుర్చీలో కూర్చోబెట్టి ఆయిల్ తో తలంటుతుంది ఆ రాత్రి వేళ. అదెందుకమ్మా? అని అడిగాను ఉండబట్టలేక. ఎండాకాలం వేడి చేస్తుంది కదా మామా! ఇది అంటుకుని స్నానం చేస్తే కాస్త చల్లబడుతుంది అంటూ వాడికి తలంటుతుంది. నాకు ఆ దృశ్యాన్ని అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. తల్లిలేని రాజారెడ్డికి తల్లి దొరికింది. బిడ్డలు లేని సరోజకు ఒక బిడ్డ దొరికాడు అనిపించింది. వారిద్దరిలో నాకు ఓ అమ్మ, ఓ కొడుకు కనిపించారు. అమ్మ కోసం దశాబ్దాలపాటు ఎదురుచూసిన రాజారెడ్డికి ఆమె అమ్మయింది. పిల్లలు లేని ఆ తల్లికి వాడు కొడుకయ్యాడు. ఆనాటి ఆమె చిరునవ్వు నాకిప్పటికీ అర్థమైంది.